భీమవరం లేఅట్ లో తొమ్మిది వేలు ఇల్లు ఇచ్చారు అక్కడ ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ వచ్చి డబ్బులు ప్రజల దగ్గర ఇందాక చెప్పి మెంబర్ చెప్పినట్టుగా డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ దగ్గర ఎంటీ నోట్లు కూడా రాయించుకున్నాడని కంప్లైంట్ ఇస్తే నేను స్వయంగా ఇప్పుడున్న గవర్నమెంట్ లో కంప్లైంట్ నేను క్లియర్ గా రాసిచ్చా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేయండి అని ఇప్పుడు వరకు దాని మీద యాక్షన్ లేదు లేదు నేను మీరు నోట్ చేసుకోండి అది మీరు అవసరం లేదు తెచ్చే నేను ఆ బెయ్యాలి వెళ్ళయింది కంప్లైంట్ మేము వర్వే చేయమని ఆయన కొత్తగా అని చెప్ప్యా నేను ఇచ్చిన రెండు సార్లు ఎమెంటర్ రాసి కలెక్ట్ ఏక్ష కలెక్ట్ కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష బీఎంవర్వే కాదు విజయనగరం కానివ్వండి విశాఖపట్నం కానివ్వండి పేదవాడి కానివ్వండి రాష్ట్రవ్యాప్తంగా నండి నేను రెడర్ కంప్లైంట్ ఎందుకు యాక్షన్ తీసుకునేది కరేం చెప్తాను ఎందుకు యాక్షన్ తీసుకునేది నేను చెప్తాను మీకు అర్థం నేను మీకు చెప్తా అధ్యక్ష మీరు అడిగారు కాబట్టి గౌరవ అధ్యక్షుల వారు అడిగారు నేను నేను చైర్మన్ హోదాలో ఉన్నానే అవన్ని జరుగుతుంది అక్కడ పెద్ద తాలి ఇప్పంద పడుతున్నారు ఆ కలెక్టర్ పట్టించుకోకపోతే కొత్తగా ఎంక్వైరీ అంటే ఏం ఎంక్వైరీ అధ్యక్ష కొత్తగా ఎంక్వైరీ కాదు అధ్యక్ష దీని మీద ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్‌ఫోర్స్‌మెంట్ తో ఎంక్వైరీ ఆ ఎంక్వైరీలోనే వివరం కూడా ఒక భాగం అధ్యక్ష కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది దాని మీద మొత్తం నా లెటర్ మీద నాకు రిప్లై ఇవ్వాలి కదండి ఏం జరుగుతుంది అనేది నాకు నాకు రిప్లై ఇవ్వాలి కదా కలెక్టర్ రెండు సార్లు రెండు సార్లు కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ నాలుగు సార్లు ఫోన్ చేస్తే అభివృద్ధి జరుగుతుంది నాకు డబ్బులు దొబ్బేస్తున్నారు లబ్ధిదారు ఎంటీ ఎంపీ రోడ్ల మీద సంతకపడుచుకున్నాడు ఎవడెవడో కాంట్రాక్టర్ అంటే